ఈరోజు ఈ ప్రెస్ మీట్ ముఖ్య కారణం, రేపు మాజీ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా మరి రాష్ట్ర వ్యాప్తంగా అనేక సేవా కార్యక్రమాలు జరుగుతున్నాయి. దాంట్లో భాగంగా ప్రకాశం జిల్లాలో కూడా ప్రతి నియోజకవర్గంలో అనేక సేవా కార్యక్రమాలు జరుగుతున్నాయి. దాంట్లోనే మరి ఒంగోలు నియోజకవర్గానికి సంబంధించి పలు సేవా కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. దీనికి ముఖ్య అతిథులుగా గౌరవనీయులు జిల్లా అధ్యక్షులు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు, అదేవిధంగా జడ్పీ చైర్పర్సన్ గౌరవనీయులు బూచేపల్లి వెంకయ్యమ్మ గారు, అదేవిధంగా గౌరవనీయులు ఒంగోలు పార్లమెంటు ఇన్ఛార్జ్ అయినటువంటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, అదేవిధంగా ఒంగోలు నియోజకవర్గ సమన్వయకర్త మరియు ఇన్ఛార్జ్ చుండూరు రవిబాబు గారు పాల్గొంటున్నారు. మరి ముందుగా మొట్టమొదటి 9, 9:30 కల్లా ఒంగోలులో మరి జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డే సందర్భంగా భారీ కేక్ కటింగ్ని కట్ చేయడం జరుగుతుంది. తదనంతరం పార్టీ ఆఫీస్లోనే నందకిషోర్ గారు డాక్టర్ సెల్ అధ్యక్షుల ఆధ్వర్యంలో బ్లడ్ డొనేషన్ క్యాంపు ప్రారంభించబడుతుంది. తర్వాత ఒంగోలు నియోజకవర్గానికి సంబంధించి పేద మహిళలకు చీరల పంపిణీ కార్యక్రమం మరి పార్టీ వైఎస్ఆర్సీపీ జిల్లా ఆఫీసులోనే మరి ఆ డయాస్ కూడా అరేంజ్ చేసాం. ఆ డయాస్ మీద చీరల పంపిణీ ప్రారంభించబడుతుంది. తర్వాత పలు సేవా కార్యక్రమాలు ఇంకా ఒంగోలులో మరి కార్యకర్తలు, నాయకులు మరి పెడతాం జరిగింది. వాటన్నిటికీ ముఖ్య అతిథులు అయితే ఎవరైతే చెప్పామో వారందరూ హాజరవుతారు. 11:15 నిమిషాలకు వైఎస్ఆర్సీపీ లీగల్ సెల్ ఆధ్వర్యంలో మరి కొత్తగా నియమింపబడినటువంటి ఎన్ఎస్ఆర్ గారి ఆధ్వర్యంలో మాతా శిశు వైద్యశాల నందు ఫ్రూట్స్ మరియు బ్రెడ్ పంపిణీ జరుగుతుంది. 11:30కి వైఎస్ఆర్సీపీ యువజన విభాగం నాయకులు ముల్లంగి రవీంద్రారెడ్డి గారి ఆధ్వర్యంలో వెంకటేశ్వర కాలనీలో మరి డఫ్ అండ్ డమ్ స్కూల్ నందు మిక్సీ మరియు ఫ్రూట్స్ పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. అదేవిధంగా 11:45కి 45వ డివిజన్ కార్పొరేటర్ వెన్నపూస కుమారి గారు, అదేవిధంగా వారు భర్త అయినటువంటి వెంకటేశ్వర రెడ్డి గారు మరియు డివిజన్ అధ్యక్షులు పల్నాటి రవీంద్రారెడ్డి గారి ఆధ్వర్యంలో కర్నూలు రోడ్లోని సున్నపు బట్టీల వీధి నందు సూర్య చారిటబుల్ ట్రస్ట్ వారి బ్లైండ్ స్కూల్ నందు అన్నదాన కార్యక్రమం జరుగును. 12 గంటలకు 44వ డివిజన్ నాయకుల ఆధ్వర్యంలో ఉమా మనో వికాస్ కేంద్రం నందు అన్నదాన కార్యక్రమం జరుగును. అదేవిధంగా మధ్యాహ్నం 2:30కి చింతాగారిపాలెం నందు నాయకుల ఆధ్వర్యంలో అక్కడ నాయకులు అరేంజ్ చేసిన కేక్ కటింగ్ కార్యక్రమంలో పాల్గొంటారు. సాయంత్రం 5 గంటలకి కోఆప్షన్ సభ్యులు రషీదా గారు, అదేవిధంగా నాగూర్ గారు మరియు 33వ డివిజన్ అధ్యక్షులు పందింటి కాశీరావు జేమ్స్ గారి ఆధ్వర్యంలో మంగమూరు రోడ్లోని వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహం నందు కేక్ కటింగ్ కార్యక్రమం జరుగును. అదేవిధంగా 6 గంటలకి వైఎస్ఆర్సీపీ యువజన విభాగం నాయకులు స్టీఫెన్ గారి ఆధ్వర్యంలో ఇందిరమ్మ కాలనీ నందు కేక్ కటింగ్ కార్యక్రమం జరుగును. సాయంత్రం 6:30 కొత్తపట్నం మండలం నందు గౌరవ శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా కొత్తపట్నం నాయకులు మరియు కార్యకర్తలు ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమంలో పాల్గొంటారు. మరియు ఈ కార్యక్రమంలో పేద మహిళలకు చీరలు పంపిణీ చేయబడును. అదేవిధంగా రాత్రి 8 గంటలకు వైఎస్ఆర్సీపీ జిల్లా పార్టీ కార్యాలయం నందు క్రిస్టియన్ సోదరి సోదరీమణులు ఏర్పాటు చేసిన సెమీ క్రిస్మస్ వేడుకల్లో పాల్గొంటారు. మరి ఈ షెడ్యూల్ అంతా మీ మీడియా సోదరులకు కూడా వాట్సాప్ పెడతాం జరుగుతుంది. ఇంకా ఏదన్నా 1-2 ప్రోగ్రాంలు పెరిగినా కూడా ఇవన్నీ మీకు నేను వాట్సాప్ ద్వారా పెడతాను. దయచేసి మీ మీడియా సోదరులంతా ఈ ప్రోగ్రామ్స్ అన్నీ మరి కవరేజ్ చేసి మాకు సహకరించవలసిందిగా మిమ్మల్ని అందరూ కోరుకుంటా ఉన్నాం.
రేపు జగనన్న పుట్టినరోజు సందర్భంగా మన ఒంగోలు నియోజకవర్గ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా పార్టీ కార్యాలయానికి రావాలి. ముఖ్యంగా ఒంగోలు నగర అధ్యక్షులు కటారి శంకర్రావు గారు, అలాగే ఒంగోలు నియోజకవర్గ ఇన్ఛార్జి చుండూరు రవి గారి ఆధ్వర్యంలో ఇక్కడ చీరల పంపిణీ, ఇతరత్ర కార్యక్రమాలు జరుగుతున్నాయి. అలాగే నియోజకవర్గంలో పలు సేవా కార్యక్రమాలన్నింటికి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, డివిజన్ అధ్యక్షులు, అలాగే మన పార్టీకి బలంగా నిలబడి ఉన్నటువంటి కార్పొరేటర్స్ అందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరై కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాల్సిందిగా కోరుచున్నాను. అలాగే ఈరోజు.
రేపు జరగబోయేటువంటి రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు గౌరవనీయులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా పలు కార్యక్రమాలు, సేవా కార్యక్రమాల్ని ఇప్పుడు మా సిటీ ప్రెసిడెంట్ శ్రీ శంకర్ గారు తెలపడం జరిగింది. మరి ఒంగోలు నగరంలో ఉండేటువంటి 50 డివిజన్లు, అలానే కొత్తపట్నం కానివ్వండి, ఒంగోలు మండలంలో ఉండేటువంటి వైఎస్ఆర్ అభిమానులందరూ కూడా జిల్లా పార్టీ ఆఫీస్లో జరిగేటువంటి కేక్ కటింగ్ ప్రోగ్రామ్కి మీరందరూ తరలివచ్చి మరి మనం మన జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా వారికి మద్దతు తెలుపుతూ అలానే పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయాల్సిందిగా నేను ఈ మీడియా ముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మన జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ ప్రదాత. అంటే గత 5 సంవత్సరాల్లో ప్రతి 3 నెలలకి ఏదో ఒక పథకం రూపంలో పేద మహిళలు ఏదైనా పండుగ వచ్చినప్పుడు సంతోషంగా వారి కుటుంబాల్లో జరుపుకునే విధంగా గత 5 సంవత్సరాలు మనం గడపడం జరిగింది. మరి ఇవాళ మనం ప్రభుత్వంలో లేకపోయినప్పటికీ ఇవాళ పెద్దలు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి సారథ్యంలో, అలానే ప్రకాశం జిల్లా ఇన్ఛార్జ్ శ్రీ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారి సారథ్యంలోనే, మరి ఒంగోలు నియోజకవర్గ సమన్వయకర్త శ్రీ చుండూరు రవిబాబు గారు, అలానే సిటీ ప్రెసిడెంట్ శ్రీ కటార్ శంకర్ గారి అందరూ సమీక్ష కృషితో రాబోయేటువంటి 3-4 పండుగలు ఉన్నా సరే పేదలు వారికి ఒక చీరనైనా సరే ఈ పుట్టినరోజు సందర్భంగా బహుకరించాల్సిందని చెప్పి అందరూ కూడా తెలపడం జరిగింది. కాబట్టి ముఖ్యంగా ఉన్న ఈ ఒంగోలు నగరంలో ఉండేటువంటి పేద మహిళలు ఎవరైనా సరే రేపు ఈ కార్యక్రమానికి హాజరైతే వారికి చీరని ఇచ్చి మరి గౌరవించుకోవటం అనేది జరుగుతుంది. కాబట్టి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ కూడా నేను తెలియజేసుకోవటం, రేపు అందరికీ ఈ మెసేజ్ చేరే విధంగా తెలపాల్సిందిగా కోరుచుంటూ, మరి ఈ కార్యక్రమానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు అందరూ కూడా ఏకంగా వచ్చి అంగరంగ వైభవంగా జరుపుకొని దీన్ని ఘన విజయం పొందేలా చేయాలని చెప్పి మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.